మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మనం ముందుకు సేల్కు వచ్చిన వెహికల్ వచ్చేసి హీరో passion pro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010 మోడల్ అండి. లో మోడల్ అయినా కూడా వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పారు ఓనర్ గారు. ఇక లొకేషన్ వచ్చి వెహికల్ యొక్క లొకేషను ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉందండి. చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉంది, బాగా గుర్తించండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వెహికల్ చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉంది. ఇది వెహికల్ వచ్చేసి ఓనర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. ఈ వెహికల్ ఓనర్ వచ్చి మన సబ్స్క్రైబరు. చాలా రోజుల నుంచి అడుగుతున్నా ఈ వెహికల్ మన రీసేల్ చేయండి బ్రదర్ అని. మన గ్రూప్లో అయితే వాట్సాప్ గ్రూప్లో అయితే 3 డేస్ బ్యాక్ అయితే అప్లోడ్ చేశాను ఫొటోస్ అండ్ చాలా రెస్పాన్స్ వచ్చింది. కాల్స్ అనేవి చాలా చేశారు. కానీ ఓనర్ చెప్పిన రేటుకి మన కస్టమర్ల రేటుకి సెట్ కాలేదని అలాగే ఉండిపోయిందండి. ఈరోజు అయితే వీడియో తీసి పెడుతున్నాను. మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఈ ఇంజిన్ కండిషన్ కూడా ఓనర్ గారు అయితే వీడియో అప్లోడ్ చేశారు, మనకైతే <clears throat> చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కూడా వీడియో కూడా క్లారిటీగా సరిగా తీయలేదు మనలాగే, ఇది కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనలాగే వాళ్ళు తీయలేదు, కొంచెం పెద్ద ఆయన కాబట్టి కొంచెం సరిగా తీయలేదు. చూడండి, కిందికి పైకి పైకి కిందికి అట్లా తీశారు వీడియో. నేనైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పారు ఓనర్ గారు. అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. సారీ అండి, సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఓకే, సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇంకొకటి ఈయనకే ఇంకొకటి స్ప్లెండర్ ప్లస్ కూడా ఉంది, 2006 మోడల్. అది సెల్ఫ్ నాన్ సెల్ఫ్ అండి. ఇది వచ్చేసి సెల్ఫ్ రన్నింగ్లో ఉందని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదని చెప్పారు, ఎటువంటి డ్యామేజ్ లేదని చెప్పారు. చాలామంది ఓల్డ్ మోడల్ అడుగుతున్నారండి ఈ వెహికల్, ఎందుకంటే మైలేజ్ పరంగా అన్ని రకాల బాగుందని చెప్పేసి అడుగుతున్నారు. ఇది బాగా గుర్తించండి, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇక ఇండికేటర్లు, రీడింగ్లు, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ అయితే చేస్తున్నాయని చెప్పారు ఓనర్ గారు. ఇక లాస్ట్లో వీడియో తప్పకుండా చూడండి, ఇంజిన్ కండిషన్ కూడా పెట్టారు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 70%, బ్యాక్ టైర్ అయితే 80% అయితే ఉందని చెప్పారు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదని చెప్పారు. మీరు డైరెక్ట్ లొకేషన్కి వెహికల్ చూడాలనుకుంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోండి. ఇక ఎటువంటి అడ్వాన్స్ పేమెంట్ అనేది ఆన్లైన్ పేమెంట్ అనేది చేయొద్దండి. మీరు వెహికల్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్ అనేది వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత ప్రాబ్లం అయితే చేయొద్దు. ఎందుకంటే నాకు తెలియకుండా అడ్వాన్స్ వేసి మళ్ళీ ప్రాబ్లంలో అయితే పడొద్దు ఎవరికి కానీ. ఒకవేళ నా వెహికల్కి అయితే అడ్వాన్స్ వేసినా మళ్ళీ రిటర్న్ అనేది ఉంటుంది. కానీ ఇట్లా ఓనర్లకు వేసి అడ్వాన్స్ పేమెంట్ వేసి మళ్ళీ ఏదైనా వెహికల్ తీసుకోకుండా మా అడ్వాన్స్ మాకు అంటే వాళ్ళు కూడా ఇవ్వకోకుంటే మళ్ళీ నా మీద అయితే బాధపడద్దు మన ఛానల్ మీద. అందుకనేసి ముందుగానే చెప్తున్నాను అండి. ఓనర్ వెహికల్ పెట్టేటప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఓనర్ వెహికల్ పెట్టేటప్పుడు వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని బండి అయితే తీసుకోవచ్చండి. అన్ని రకాలుగా చెక్ చేసుకోండి. మెకానిక్ ఏదైనా డౌట్ ఉంటే అన్ని రకాలుగా చెక్ చేయించిన తర్వాతే తీసుకోండి. ఇక ఆన్లైన్ పేమెంట్ అనేది ఎవరికి చేయొద్దండి. అడ్వాన్స్ పేమెంట్ అనేది ఎవరికి చేయొద్దు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ నా పైన బాధపడొద్దండి మన ఛానల్ మీద. అందుకే వెహికల్ని మీకు ఏమి డౌట్ ఉన్నా మెకానిక్ అన్ని రకాలుగా చెక్ చేసుకుని వన్ అవర్ కానీ 2 అవర్స్ అయినా వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకుని వెహికల్ని తీసుకోవచ్చండి. మదనపల్లిలో ఉందండి. ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మదనపల్లి వచ్చి వెహికల్ అనేది చూసుకోవచ్చండి. ఇక్కడైతే మన వీడియో లాగా అయితే క్లారిటీ లేదండి. ఎందుకంటే చూడండి, ప్రతి ఆయన అయితే సరిగా తీయలేదు వీడియో. చూడండి, అన్నీ పైన పార్ట్సే కనబడుతున్నాయి కానీ ఫుల్. ఇంకా ఏదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద ఓనర్ గారి నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాంటాక్ట్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. ఇంకోటి గుర్తించండి ఫ్రెండ్స్, లొకేషన్ చెప్పా కదా, చిత్తూరు జిల్లా మదనపల్లిలో వెళ్ళాలండి. మంది అయితే కడప జిల్లా కాజీపేట. అది ఒకటి గుర్తించండి. చాలామంది మళ్ళీ నాకే చేస్తారు కాల్స్, అందుకని ముందే చెప్తున్నాను. కింద ఓనర్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద కాంటాక్ట్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదన్నారు ఓనర్ గారు, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదన్నారు. కానీ మనకు కూడా డైరెక్ట్ వెళ్ళి వెహికల్ అయితే చూడండి, ఎందుకంటే నేనైతే చూడలేదు, లాంగ్ కాబట్టి నేను చూడలేదు, దగ్గర ఏంటి నేను చూసేవాడిని. అందుకనేసి మీరు ప్రతి ఒక్కటి గమనించి వెహికల్ అన్ని చూసుకొని తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేసి మాట్లాడచ్చు, దాన్ని బట్టి బర్గిన్ రేట్ అయితే మాట్లాడుకోండి. ఇక ఓనర్ రేట్ అయితే అక్షరాల 25,000 చెప్తున్నారండి. నాకు కూడా అది ఆ రేట్ అయితే.